శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. వివాహం తర్వాత ఏ రాశి అబ్బాయిలు ఎలా ప్రవర్తిస్తారో, మ్యారిటల్ లైఫ్ అనేది మగవాళ్ళకి రాశి పరంగా పెళ్లి తర్వాత ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వివాహం తర్వాత మగవాళ్ళు ఎవరైనా సరే భార్యతో కానీ పిల్లలతో కానీ ఎలా ఉంటారో, వాళ్ళ మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుందో రాశిని బట్టి తెలుసుకోవచ్చు. మేషరాశిలో జన్మించిన మగవాళ్ళు వివాహం తర్వాత చాలా రెస్పాన్సిబుల్గా వ్యవహరిస్తారు, బాధ్యతలు ఎక్కువగా తీసుకుంటారు. వివాహ జీవితం పైన కూడా త్వరగా నిర్ణయం తీసుకుంటారు. అంటే ఎప్పుడు కూడా పెళ్లి చేసుకోవాలనుకుంటే దాన్ని ఎక్కువ కాలం మీనమేషాలు లెక్క పెడుతూ కూర్చోరు, తొందరగా నిర్ణయం తీసుకుంటారు, పెళ్లి చేసుకుంటారు, ఆ రిలేషన్కి కట్టుబడి ఉంటారు. బాధ్యతల నుంచి తప్పుకోవాలని ఎప్పుడూ భావించరు. పెళ్లి తర్వాత ఎన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నా సరే ఆ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా తీసుకుంటారు. అయితే మ్యారిటల్ లైఫ్లో ఎక్కువగా డామినేట్ చేయాలని ట్రై చేస్తూ ఉంటారు. అంటే లైఫ్ పార్ట్నర్ కన్నా తనే ఎక్కువగా రెస్పాన్సిబిలిటీస్ తీసుకొని లైఫ్ని డామినేట్ చేయాలని మేషరాశి మగవాళ్ళు ఎక్కువగా భావిస్తూ ఉంటారు. స్మార్ట్గా అందంగా ఉన్నటువంటి భార్యలు రావాలనే ఆసక్తి మేషరాశి మగవాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఫ్రీడమ్ ఇచ్చేటటువంటి భాగస్వాములు కావాలని కూడా మేషరాశి మగవాళ్ళు కోరుకుంటారు. కాబట్టి మేషరాశి మగవాళ్ళని ఎవరైనా అమ్మాయిలు పెళ్లి చేసుకుంటే మాత్రం ఎక్కడికి వెళ్ళావు, ఎప్పుడు వచ్చావు, ఏ టైంకి వస్తావు, ఇలాంటి క్వశ్చన్స్ అడగకూడదు. మేషరాశి మగవాళ్ళు ఎప్పుడూ కూడా పెళ్లి తర్వాత ఫ్రీడమ్ ఎక్కువగా కోరుకుంటారు. ఆ ఫ్రీడమ్ ఇవ్వటానికి రెడీగా ఉన్న ఆడవాళ్లే మేషరాశి వాళ్ళని వివాహం చేసుకోవాలి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి మగవాళ్ళు భార్యా పిల్లల మీద పెళ్లి తర్వాత ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటారు. కుటుంబానికి మంచి జీవితం ఇవ్వటం కోసం ఎప్పుడూ కష్టపడుతూ ఉంటారు. అంటే వృషభ రాశి మగవాళ్ళ ఆలోచన ఎప్పుడూ కూడా నా భార్య, నా పిల్లలు, వాళ్ళ జీవితం బాగుండాలి, అలాంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. వివాహ జీవితంలో మాత్రం ఎక్కువగా వాళ్ళు ఆనందాన్ని కోరుకుంటూ ఉంటారు. అంటే ఎమోషనల్ హ్యాపీనెస్, ఫిజికల్ హ్యాపీనెస్ రెండూ కూడా ఖచ్చితంగా కోరుకునేటటువంటి లక్షణం వృషభ రాశి మగవాళ్ళకి మ్యారిటల్ లైఫ్లో చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ ఎమోషనల్ హ్యాపీనెస్ కానీ ఫిజికల్ హ్యాపీనెస్ కానీ వృషభ రాశి మగవాళ్ళకి లభించకపోతే అటువంటప్పుడు కొద్దిగా డిప్రెషన్కి లోనయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి డిప్రెషన్లోకి వెళ్ళినప్పుడు మాత్రం ఒక్కొక్కసారి కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవటానికి అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో జాగ్రత్తలు వహించాలి. తదుపరి మిథున రాశి. మిథున రాశి మగవాళ్ళు వివాహ జీవితం తర్వాత ఎలా ఉంటారంటే ఆదర్శ భాగస్వామిగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండరు. ఎందుకంటే పరిస్థితులను బట్టి ప్రవర్తిస్తూ ఉంటారు.
ఎలాంటి ఇగో లేని భార్య వస్తే మాత్రం మిథున రాశి మగవాళ్లతో జీవితం చాలా అందంగా, ఆసక్తిగా, రిలాక్స్డ్గా ఉంటుంది. ఒకవేళ ఆడవాళ్ళు ఎవరికైనా సరే సెల్ఫ్ రెస్పెక్ట్ బాగా ఉంటే, ఇగో ఎక్కువగా ఉంటే, అలాంటి ఆడవాళ్ళు మిథున రాశి మగవాళ్ళని పెళ్లి చేసుకుంటే మాత్రం కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటారు. మిథున రాశి మగవాళ్ళు భార్యకు ఫుల్ ఫ్రీడమ్ ఇస్తారు. భార్య ఏది కావాలనుకుంటే అది తీసుకునేలాగా, భార్య ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళేలాగా మిథున రాశి మగవాళ్ళు భార్యకు ఎక్కువగా ఫ్రీడమ్ ఇస్తూ ఉంటారు. అలాగే మిథున రాశి అబ్బాయిలు చాలా వరకు సరసప్రియులుగా ఉంటారు. అంటే వాళ్ళకి సరసము, చెలోక్తులతో మాట్లాడటము, ఉల్లాసంగా ఉండేటటువంటి సంభాషణలు చేయటము, ఇలాంటి వాటి మీద ఆసక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి మగవాళ్ళు చాలా ట్రెడిషనల్గా మ్యారేజ్ తర్వాత ఉంటారు. ఫ్యామిలీకి అంకిత భావంతో ఉంటారు, డెడికేటెడ్గా ఉంటారు, ఆదర్శ భాగస్వామిగా ఉంటారు. అంటే ఒక ఐడియల్ హస్బెండ్ ఎలా ఉండాలో అలా కర్కాటక రాశి మగవాళ్ళు ఉంటారు. కర్కాటక రాశి అబ్బాయిలు ఎవరైనా సరే చాలా వరకు మంచి భర్తలుగా ఉంటారు. ఇంట్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేయటానికి ఇష్టపడతారు. కాస్త ఖాళీ దొరికితే బయటికి వెళదాం, ఫ్రెండ్స్తో తిరుగుదాం, ఇలాంటి ఆలోచనలు లేకుండా నా భార్యతో సమయం స్పెండ్ చేయాలి, నా పిల్లలతో సమయం స్పెండ్ చేయాలి, ఎప్పుడు లైఫ్ పార్ట్నరు పిల్లలు వాళ్ళతోనే టైం స్పెండ్ చేయటానికి కర్కాటక రాశి వాళ్ళు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అందుకే కర్కాటక రాశి అబ్బాయిలు ఎవరైనా సరే ఐడియల్ హస్బెండ్స్ అని చెప్పుకోవటంలో ఏమాత్రం సందేహం లేదు. ఆ తర్వాత సింహరాశి. సింహరాశి మగవాళ్ళు ఎవరైనా సరే తమ భార్యకు మొదట ప్రాధాన్యత ఇవ్వటానికి ఇష్టపడతారు. అలాంటి ప్రత్యేకమైన క్వాలిటీ సింహరాశి మగవాళ్లకు ఉంటుంది. అంటే సింహరాశి మగవాళ్ళు పెళ్లికి ముందు తల్లిదండ్రులను ఎంత బాగా చూసుకున్నా, తల్లిదండ్రులను దైవస్వరూపులుగా భావించినా సరే పెళ్లి తర్వాత మాత్రం నా భార్యకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, నా భార్యకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి, ఇంపార్టెన్స్ ఇవ్వాలని తల్లిదండ్రులకే చెప్తారు. అలాంటి ప్రత్యేకమైన లక్షణం సింహరాశి మగవాళ్ళకు ఎక్కువగా ఉంటుంది. అయితే కుటుంబంలో ప్రతి ఒక్కరి మీద ఆధిపత్యం చెలాయించాలని మాత్రం ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే అందరూ కూడా తన అధికారంలో ఉండాలని సింహరాశి మగవాళ్ళు కోరుకుంటూ ఉంటారు. కానీ తండ్రిగా మాత్రం కఠినంగా వ్యవహరించరు. పిల్లలతో చాలా సున్నితంగా వ్యవహరిస్తూ ఉంటారు. కానీ వాళ్ళ కంట్రోల్ మొత్తం తమ దగ్గరే ఉండాలని భావిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి వాళ్లకు వాళ్లే పిల్లలుగా మారిపోతూ ఉంటారు. పిల్లల్లాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అలాగే సింహరాశి మగవాళ్ళు వాళ్ళ భార్య అందంగా ఉండాలని, పొందికగా ఉండాలని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. ఆ తర్వాత కన్యారాశి మగవాళ్ళు పెళ్లి తర్వాత ఎలా ఉంటారంటే చాలా నమ్మకమైనటువంటి భర్తలుగా ఉంటారు. స్వభావం బాగుంటుంది. వీళ్ళకి స్వాధీనతా భావం, కమాండింగ్ నేచర్ ఇలాంటివేవి కూడా కన్యారాశి మగవాళ్ళకి ఎక్కువగా ఉండవు.
కన్యారాశి అమ్మాయిలకే ఎక్కువగా మ్యాచ్ అవుతారు. కన్యారాశి అబ్బాయిలు కన్యారాశి అమ్మాయిలు పెళ్లి చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే కొన్ని సందర్భాల్లో సంప్రదాయాలను బాగా విశ్వసిస్తారు. అలాగే ఎక్కువగా లైఫ్ పార్ట్నర్తోనే అటాచ్ అవుదామని కోరుకుంటారు. వాళ్ళ మీద డామినేట్ చేయాలని కూడా పెద్దగా అనుకోరు. అలాగే కన్యారాశి మగవాళ్ళు ఫిజికల్ హ్యాపీనెస్ కంటే మ్యారిటల్ లైఫ్లో ఎమోషనల్ హ్యాపీనెస్కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అలాంటి లక్షణం కూడా కన్యారాశి మగవాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత తులారాశి మగవాళ్ళు వివాహ జీవితానికి అంత పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వలేరు. వీళ్ళు మ్యారిటల్ లైఫ్లో సర్దుకుపోవటానికి కొంత సమయం పడుతుందని చెప్పుకోవాలి. తమ అందం గురించి భార్య పట్టించుకోవటం వల్ల ఆకర్షణీయంగా కనిపిస్తారు. అలాగే తులారాశి వ్యక్తులు ప్రేమను ఎక్కువగా పంచుతూ ఉంటారు. తులారాశి వాళ్ళు ఎవరైనా సరే మగవాళ్ళు భర్త భార్య అందం కోరుకుంటే అందంగా ఉంటాడు, భార్య అందం కోరుకోకపోతే సాధారణంగా ఉంటాడు. అంటే వివాహ జీవితానికి పూర్తిగా అడాప్ట్ అవ్వలేరు. అలా అడాప్ట్ అవటానికి కొంత సమయం పడుతుంది. దానికంత ప్రత్యేకమైన ఇంపార్టెన్స్ కూడా పెద్దగా ఇవ్వలేరనే చెప్పుకోవాలి. ఆ తర్వాత వృశ్చిక రాశి మగవాళ్ళు వైవాహిక జీవితంలో ఎలా ఉంటారంటే, వృశ్చిక రాశి మగవాళ్ళు ఎవరైనా సరే ఒక్కొక్కసారి స్వార్థంగా వ్యవహరిస్తూ ఉంటారు. అంటే వీళ్ళ నుంచి సంతోషకరమైనటువంటి వివాహ జీవితం ఎల్లప్పుడూ పొందటం కొంచెం కష్టమనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎప్పుడూ నా భార్య పిల్లలు అని ఆలోచించటం మాత్రమే కాకుండా ఒక్కొక్కసారి వాళ్ళ స్వార్థం కూడా వాళ్ళు చూసుకునే లక్షణం వృశ్చిక రాశి పురుషులకు కొద్దిగా ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే వీళ్ళు ఎప్పటికప్పుడు ప్రేమను బాగా వ్యక్తపరిచేటటువంటి భార్య వస్తే మాత్రం చాలా చక్కగా ఉంటారు. లవ్ ఎక్స్ప్రెస్ చేసేటటువంటి భార్య రాకపోతే మాత్రం పరిస్థితులను బట్టి రకరకాలైన ఆలోచనలు చేసే మగవాళ్ళుగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి మగవాళ్ళు ఎప్పుడూ కూడా డామినేట్ చేసే మహిళలను ఇష్టపడరు. లైఫ్ పార్ట్నర్ ఎప్పుడూ కూడా డామినేట్ చేయకూడదని, ఒబీడియంట్గా ఉండాలని, సాఫ్ట్గా ఉండాలని ఇలాంటి ఆలోచనలు వృశ్చిక రాశి మగవాళ్ళు ఎక్కువగా కలిగి ఉంటారు. ఆ తర్వాత ధనుస్సు రాశి మగవాళ్ళు వివాహం తర్వాత ఎలా ఉంటారంటే, ధనుస్సు రాశి మగవాళ్ళు అడ్వెంచరస్ అని చెప్పాలి. సాహసం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ భార్య అనర్గళంగా మాట్లాడాలని, ఫన్ క్రియేట్ చేయాలని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. అంటే ధనుసు రాశి మగవాళ్ళు ఎప్పుడూ కూడా లైఫ్ పార్ట్నర్ అనేది బ్రహ్మాండంగా మాట్లాడుతూ ఉండాలి, నా భార్య మాటలతో అందరినీ ఆకట్టుకోవాలి, అలాగే ఎప్పుడూ కూడా అందరినీ నవ్వించేలాగా నా భార్య మాట్లాడాలని ధనుసు రాశి మగవాళ్ళు ఎక్కువగా కోరుకుంటారు. అలాగే భర్తలు ఏ సమయాల్లో ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనగలిగే విధంగా ఉండాలని కూడా వాళ్ళకి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. కానీ స్వార్థంగా వ్యవహరించే భార్యను మాత్రం అస్సలు ధనుసు రాశి మగవాళ్ళు తట్టుకోలేరు. ధనుసు రాశి మగవాళ్ళకి సెల్ఫిష్గా ఉండే భార్య అంటే మాత్రం అసలు ఇష్టం ఉండదని చెప్పుకోవాలి. ఆ తర్వాత మకర రాశి మగవాళ్ళు వివాహం తర్వాత ఎలా ఉంటారంటే, కెరీర్కి అంకిత భావంతో వ్యవహరిస్తారు. పెళ్లి తర్వాత పెళ్ళి అయిపోయింది, ఇంకా నా కెరీర్ ఏంటి, కెరీర్లో టాప్ పొజిషన్ ఎలా రీచ్ అవ్వాలి, ఇలాంటివి అనుకుంటారు. లేదా కెరీర్లో సెటిల్ కాకపోతే తొందరగా పెళ్లి కూడా చేసుకోరు. అందుకే మకర రాశి మగవాళ్ళకి పెళ్లి కొంచెం ఆలస్యంగా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కానీ మకర రాశి మగవాళ్ళకు వచ్చేటటువంటి భార్యకు చాలా మంచి జీవితం ఉంటుంది. ఎందుకంటే రెస్పాన్సిబుల్గా వ్యవహరిస్తూ ఉంటారు. లైఫ్ పార్ట్నర్తో ఒక కమిట్మెంట్తో ఉంటారు, ఒక రెస్పాన్సిబిలిటీతో కెరీర్ పరంగా అత్యున్నత స్థాయికి ఎదిగి ఫ్యామిలీని బాగా చూసుకోవాలని భావిస్తూ ఉంటారు. ఆ తర్వాత కుంభరాశి మగవాళ్ళు వివాహం తర్వాత ఎలా ఉంటారంటే, కుంభరాశి మగవాళ్ళు పెళ్లికి ఆదర్శప్రాయంగా మాత్రం ఉండరు. ఎందుకంటే వైవాహిక జీవితంలో కొన్ని మార్పులు అనేటటువంటివి జరిగే అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళు ఎప్పుడూ కూడా కుంభరాశి మగవాళ్ళు అందంగా ఆకర్షణీయంగా ఉండేటటువంటి లైఫ్ పార్ట్నర్ని కోరుకుంటూ ఉంటారు. అలాంటి లైఫ్ పార్ట్నర్ రాని పరిస్థితుల్లో లైఫ్ పార్ట్నర్తో ఏవైనా గొడవలు వచ్చినప్పుడు వేరే ఫ్రెండ్షిప్లు ఆడవాళ్లతో చేయాలనేటటువంటి థాట్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అందువల్ల కుంభరాశి మగవాళ్ళు ఎప్పుడూ కూడా ఒక ఆదర్శవంతమైనటువంటి హస్బెండ్గా ఉండటానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. వాళ్ళ ఆదర్శవంతమైన హస్బెండ్గా ఉండాలంటే అది లైఫ్ పార్ట్నర్ మీదే డిపెండ్ అయ్యి ఉంటుంది. లైఫ్ పార్ట్నర్ ఎంత కమిట్మెంట్తో ఉంటుందన్న దాన్ని బట్టే కుంభరాశి మగవాళ్ళు ఆదర్శప్రాయంగా ఉంటారు. ఆ తర్వాత మీనరాశి మగవాళ్ళు వివాహ జీవితానికి మీనరాశి వాళ్ళనే పెళ్లి చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా మీనరాశి మగవాళ్ళు లైఫ్ పార్ట్నర్ కోరికలు తీర్చడానికి ఇష్టపడతారు. లైఫ్ పార్ట్నర్ జీవితంలో ఎంత టాప్ పొజిషన్లో ఉండాలని కోరుకుంటుందో అంత టాప్ పొజిషన్లో ఉండాలని, లైఫ్ పార్ట్నర్కి అన్ని ఫెసిలిటీస్ ఇవ్వాలని, అలాంటి కోరికలు వీళ్ళకు కూడా ఎక్కువగా ఉంటాయి. కుటుంబంతో ఎక్కువ సమయం గడపటానికే ఇష్టపడతారు. అందుకే కరెక్ట్గా మీనరాశి ఆడవాళ్ళు కూడా అలాగే ఉంటారు. కాబట్టి మీనరాశి మగవాళ్ళు మీనరాశి ఆడవాళ్ళని వివాహం చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఇలా జన్మరాశిని బట్టి ఒక్కొక్క రాశి వాళ్ళు మ్యారిటల్ లైఫ్లో లైఫ్ పార్ట్నర్తో ఒక్కొక్క రకంగా వ్యవహరిస్తారని జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది.
మీరు నిత్య జీవితంలో అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో చికాకులకు లోనవుతున్నారా? అన్ని రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి సత్వరమే సులభమైన పరిష్కార మార్గాల కోసం మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. పరిహారాలతో పాటు జ్యోతిష శాస్త్రానికి, సంఖ్యాశాస్త్రానికి, హస్త సాముద్రికానికి సంబంధించినటువంటి రహస్యమైన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం కూడా మాచిరాజు ఛానల్ ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి. Machiraju Bhakti ఛానల్ చూడటం ద్వారా జ్యోతిష శాస్త్ర, సంఖ్యాశాస్త్ర, హస్త సాముద్రిక సంబంధించినటువంటి అన్ని రకాలైన విశేషాంశాలను సులభంగా అర్థం చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.